ప్రస్తుతం అయితే మన జిల్లాలో పదకొండు పునరావాస కేంద్రాలు జరుగుతూ ఉంది. బట్ ఇదేమంటే ఇప్పుడు ఒక పునరావాస కేంద్రం ఏర్పాటు చేసాము, అక్కడ ఒక కెపాసిటీ లెటెస్ట్ ఒక హండ్రెడ్ మెంబర్స్ అనుకోండి, ఇంకొక నలభై మంది వచ్చారంటే వెంటనే అక్కడ ఇంకొక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసేదానికి ఇచ్చాము. సో పునరావాస కేంద్రాల సంఖ్య అనేది స్లోలీ స్లోలీ పెరుగుతూనే ఉంది. యాక్చువల్లీ ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా ఒకటి వచ్చింది.
ఎన్డీఆర్ఎఫ్ టీంది.
సో ఎన్డీఆర్ఎఫ్ టీం వచ్చింది. ఆ ఎన్డీఆర్ఎఫ్ టీంలో ని కూడా మనం రెండు సబ్ టీమ్స్ గా డివైడ్ చేసి ఒకటిని తోట్లవల్లూరు వైపు, ఇంకొక దాన్ని మనము అవనిగడ్డ వైపు పంపించాము. మేము అలర్ట్ గా ఉన్నాము, ప్రజలకు ఏ ఇబ్బంది లేనట్టు చూసుకుంటాం. Thank you. కృష్ణా జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ఇప్పుడు కృష్ణా జిల్లాలో నిన్నటి నుంచి వర్షాల ఉధృతి అందరూ చూస్తున్నారు. ఇప్పుడు వర్షాలు కొద్ది కొంతవరకు తగ్గినప్పటికీ కూడా మనకు కృష్ణా ప్రవాహ వరద నీరు ఏమి వస్తా ఉంది. ఆ నేపథ్యంలో మనం అప్రమత్తంగా ఉండే అవసరం ఉంది. ఏ ఏ లంక గ్రామాలు ఉన్నాయో ఆ లంక గ్రామాలకు సంబంధించిన ప్రజలందరినీ కూడాను మనము బయటకి రిలీఫ్ క్యాంపులకి తరలించేదానికి అన్ని ఏర్పాట్లని జిల్లా యంత్రాంగం ప్రభుత్వ ఆదేశాల మేరకు చేపట్టింది. ప్రతి లంక గ్రామానికి కూడా ఒక ప్రత్యేకంగా బృందాన్ని ఏర్పాటు చేసి ఆ బృందం ద్వారా ప్రతి ఒక్కరిని కూడాను లంక గ్రామం నుంచి బయటకి తీసుకొని రావడానికి ప్రణాళిక సిద్ధం చేసి దాన్ని అమలు చేస్తున్నాము. ఈ నేపథ్యంలో లంక గ్రామ వాసులందరికీ నేను రిక్వెస్ట్ చేసుకున్నది ఏమంటే, దయచేసి మీరు మా పిలుపుకి విలువిచ్చి దయచేసి కోఆపరేట్ చేసి బయటకు రండి. సో చాలా చోట్ల ఇప్పుడు ఇంతే వాటర్ ఉంది, మళ్ళీ ఇంకేమి మేము గతంలో కూడా ఇంతే వాటర్ ఉన్నప్పుడు ఏ ఇబ్బంది జరగలేదు, ఏం ప్రమాదం అవ్వదు అనే ఒక అపోహనలో కొంతమంది ఉండడం తెలుస్తూ ఉంది. అక్కడ కూడా మనం వాళ్ళందరినీ కన్విన్స్ చేసి బయటకు తీసుకొని వచ్చే ప్రయత్నాల్లో ఉన్నాము. సో మనకు ప్రవా ఈ ఎవ్రీ ఫ్లడ్ is different. ఈ ప్రవాహం గతంలో ఉన్న ప్రవాహం ఎప్పుడు ఎలా పెరుగుతుంది ఎలా తగ్గుతుంది ఎవరు చెప్పలేము. సో దయచేసి మాకున్న సమాచారం ప్రకారంగా ఖచ్చితంగా మనం అప్రమత్తమయ్యే అవసరం ఉంది. సో దయచేసి అందరూ బయటకు రండి, ప్రజలతో I mean మన ప్రభుత్వం అధికారులతో కోఆపరేట్ చేసి రిలీఫ్ సెంటర్స్కి మీరు వచ్చినట్టయితే మనకు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాలు ఏమంటే zero human loss, zero cattle loss. అది అవ్వకుండా చూడాలి అంటే మీ కోఆపరేషన్ ఎంతో కావాలి. సో అందరూ ప్రజలు కూడా కోఆపరేట్ చేస్తారని కోరుకుంటున్నాను.
అంటే వరద ఉధృతి.